Hi friends, welcome to Vardhan Home Kitchen. ఎప్పుడు చేసే Payacurry కాకుండా ఒకసారి ఇలా mutton Paya soup curry చేసి చూడండి. అన్నంలోకైనా బగారా రైస్, రాగి ముద్ద, జొన్న రొట్టె, నాన్ రోటీతోటి సూపర్గా ఉంటుంది. 4 మేకకాళ్ళు తీసుకున్నాను. ఉప్పు వేసి బాగా రుద్ది శుభ్రంగా 4-5 సార్లు కడిగి పెట్టుకున్నాను. వీటిని ఎలా కట్ చేశారో చూడండి. ఇలా కట్ చేయడం వల్ల బోన్స్లో ఉండే జిగురంతా గ్రేవీలోకి వస్తుంది. కుక్కర్లో 3 పావుల నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 3 బగారాకు, 2 పట్ట, 4 లవంగాలు, 4 ఇలాయిచి, కొద్దిగా పత్తర్ పూలు వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ సాజీరా వేసుకొని ఇవి కూడా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలను లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న 4 మేకకాళ్ళను వేసుకున్నాను. ఈ కాళ్ళ కూరనంతా బాగా కలుపుకోవాలి. 4 నుంచి 5 నిమిషాల వరకు నూనెలో ఈ కాళ్ళని బాగా వేయించుకోవాలి. కాళ్ళలో ఉండే నీసు వాసన అంతా పోతుంది ఇలా వేయించుకోవడం వల్ల. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాళ్ళని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కారం తక్కువనే వేసాను. ఇందులో తర్వాత లాస్ట్కు మిరియాల పొడి వేసుకుంటాము, అందుకని కారం తక్కువగా వేసాను. ఈ మసాలాలన్నీ కాళ్ళ కూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసి అర నిమిషం వరకు వేయించుకోవాలి. ఒకవేళ కారం అడుగు పడుతుందంటే కొద్దిగా నీళ్లు చల్లుకొని వేయించుకోండి. మసాలా మాడకుండా చూసుకోవాలి. Mutton Paya soup curry recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో చెంబు నీళ్ళు పోసుకున్నాను. ఈ మటన్ పాయ ముక్కలన్నీ మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసాక ఈ మటన్ పాయానంతా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 8 నుంచి 10 విజిల్స్ వచ్చే వరకు ఈ మటన్ పాయాని మెత్తగా ఉడికించుకోవాలి. ముదురుగా ఉన్న మేకకాళ్ళు అయితే ఇంకా 2-3 విజిల్స్ ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది.
నేను లేతగా ఉన్న మేకకాలు తీసుకున్నాను. 8 విజిల్లోనే మెత్తగా ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. బొక్క పైన ఉన్న స్కిన్ని పట్టుకొని ఇలా చూస్తే తెలుస్తుంది ఉడికిందా లేదా అని. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ విజిల్ పెట్టి ఉడికించుకోండి. గ్రేవీ తక్కువైతే వేడి నీళ్ళు పోసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. పాయా సూప్ కర్రీలో వేయడానికి కొద్దిగంత చింతపండు తీసుకున్నాను. ఎక్కువగా తీసుకోలేదు, 2 రెమ్మలంత చింతపండు తీసుకున్నాను. పులుపు వేయాల కానీ పులుపు టేస్ట్ అనేది తెలియకూడదు, అందుకే కొద్దిగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చింతపండు రసం వేసుకున్నాను కొద్దిగా. హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఈ కర్రీని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువగా కలపొద్దండి, ఎక్కువగా కలుపుతూ ఉంటే బొక్క నుంచి తోలంతా ఊడొచ్చేస్తుంది. మెత్తగా ఉడికింది కనుక మెల్లమెల్లగా కలుపుకోవాలి. చింతపండు రసం వేసాక 2 నిమిషాల వరకు ఈ గ్రేవీని మరిగించుకోవాలి. గ్రేవీ చిక్కబడ్డం కోసం కొద్దిగా పిండి వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ గోధుమ పిండిని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాల వరకు వేయించుకోవాలి. గోధుమ పిండికి బదులుగా జొన్న పిండి కూడా వేసుకోవచ్చండి. పిండి మాడకుండా ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పిండి కొద్దిగా రంగు మారే వరకు వేయించుకుంటే చాలు. ఈ వేయించిన పిండిని ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఎక్కువగా అవసరం లేదండి, చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ వేసుకుంటే చాలు. కొంచెం పిండి వేసి వేయించుకుంటే సరిగ్గా వేగదని పిండి ఎక్కువగా వేసి వేయించుకున్నాను. చూడండి, ఈ చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే చాలు. కొద్దిగా నీళ్లు పోసి ఉండలేమీ లేకుండా కలుపుకొని ఈ కాళ్ళకూరలో వేసుకొని కూరనంతా మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే 3 పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను. హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కర్రీనంతా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ గ్రేవీని 5 నిమిషాల వరకు మంచిగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, మెల్లగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు మరిగించుకున్న తర్వాత చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కకు పెట్టేయండి. తర్వాత మూత తీసి చూస్తే mutton Paya soup curry ready అయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే మటన్ పాయా కర్రీ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీతోటైనా, జొన్న రొట్టెలోకైనా, రాగి సంకట్లోకైనా చాలా బాగుంటుంది. కొద్దిగా పల్చగా ఉంటుంది కనుక చపాతీ ఇందులో నానేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. వేడి మీద గ్రేవీ కొద్దిగా పల్చగా అనిపించినా కొద్దిగా చల్లగా అయిన తర్వాత చూడండి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.